పక్క వాళ్ళ ఇంట్లో వంకాయ చెట్టు ఒక్కటే ఉంది కానీ ఒక్క చెట్టుకు ముప్పై కాయలు వెళ్ళినాయండి తెంపితే. మళ్ళీ ఇన్ని మొత్తం గుత్తులు గుత్తులు, మళ్ళీ చిన్న కాయలు ఉన్నాయి చూడండి. అసలు ఎన్ని కాయలు! ఇది వంకాయ చెట్టురా బాబు, గుత్తులు గుత్తులు గుత్తులు, మళ్ళీ చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. భలే ఉంది. మళ్ళీ ఒక్కొక్కటి మూరెడు పొడుగు కాయ, భలే ఉంది వంకాయ చెట్టు. ఒకటే చెట్టు ఉంటే చాలు, హ్యాపీగా ఫ్రై చేసుకుని తినచ్చు అన్నట్టున్నాయి కాయలు వెరైటీగా. చెట్టు కూడా మామిడి చెట్టు ఎత్తుంది చూడండి. మొన్న చూపించింది మామూలు ఇంట్లో రౌండ్ కాయ, ఇది పొడుగు కాయ చూడండి, గమనించండి. Thank you.